మా ఆయన వంట చేసేది అయితే పూర్తి అయింది. సర్లే పోతే పోనీ చేశారు అనుకుందాము అనుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఎగ్ నూడిల్స్ అయితే ఫినిష్ అయింది, ఎగ్ రైస్ అయితే ఫినిష్ అయింది. ఇక్కడైతే చూడండి ఎగ్ కొట్టేసిన ఎగ్ పెంకులు అలాగే ఉన్నాయి. ఇక్కడ అన్నము, అది ఆనియన్ కట్టరు, మసాలా పొడులు, ఇక్కడ షింకులో బోగులు, అక్కడ చూడండి డైనింగ్ టేబుల్ మీద చెత్త ఎక్కడిదక్కడ ఉంది. ఒక్క రెండు వంటలు చేసేదానికి ఇంత వీళ్ళు గలీజ్ చేశారనమాట. వాళ్ళు చూడండి వంట చేసింది అయిపోయి రెస్ట్ తీసుకుంటా అన్నారు ఆడ పాప నడిపించుకుంటూ. ఓకే, ఇంత కష్టపడి చేశారు కాబట్టి ఇంక మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఓపిక లేదు, పొద్దున్నే క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఓకే, చూద్దాం ఎలా చేశారనేది. ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకొని చూద్దాం. ఏమో ఈరోజు కాన్ఫిడెంట్గా చేసేవాళ్ళు ఈరోజు ఏం చేయాలని మర్చిపోయారు. కామెడీ చేశారా లేకపోతే సీరియస్గా చేశారా తెలీదు. ఏం వేసేది మర్చిపోయినాను మర్చిపోయినాను అని చేసినారు కదా. సో ఎలా ఉందో టేస్ట్ చూసేది చెప్తా.